సెక్యులర్ దేశం ఎందుకైంది ఇది?
ఎందుకే అసలు ఆర్టికల్ 27 ప్రకారం నేను ఇంతకుముందు చెప్పింది అదే రాజ్యాంగ విరుద్ధం అని చెప్పడానికి కారణం ఏంటంటే ఆర్టికల్ 27 ప్రకారం ప్రభుత్వము ఏ మతపరమైనటువంటి వాటికి డబ్బులు ఇవ్వకూడదు. ఇస్తుంది.
రామాలయం కట్టుకోవడానికి మనమేమో చందాలు వేసుకొని చేయాలా,
చందాలు వేసుకుని చేస్తే ఇంకా దుర్మార్గం. చందాలు వేసుకుని మనం చందాలు వేసుకుని రామాలయం కట్టుకుంటామా?
దాని మీద వచ్చే ఆదాయంలో మళ్ళా
అదే అధికార పార్టీ వార్డు మెంబర్ని పిలవాలా, అధికార పార్టీ ఎమ్మెల్యేని పిలవాలా? నిన్న గార్ల మండలం కొత్తగూడెంలో కొమరయ్య, కోరం కొమరయ్య అని చెప్పేసి ఎమ్మెల్యే ఎవరో గ్రామస్తులు వాళ్ళు వీళ్ళు కట్టుకుని ధ్వజస్తంభం లేపడానికి కోటి రూపాయలు విరాళం ఇచ్చింది ప్రమీలా రెడ్డి అని ఒక ఎన్ఆర్ఐ. వాళ్ళు ఏదో అంత చేశారు, సిస్టమ్ అంతా తయారు చేశారు. ఈ కోరం కొమరయ్య అనేటటువంటి వాడికి ప్రోటోకాల్ లేదు అని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని ఆపేశారు.
దౌర్భాగ్యులండి వీళ్ళు, మనుషులకు పుట్టుండరు. హిందువులని ప్రోటోకాల్ అని తొక్క అని.